హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ ఫ్రూట్ గురించి అయితే మీకు చూపిస్తాను. ఈ ఫ్రూట్ వచ్చేసి, దీని పేరు వచ్చేసి అవకాడో అంటారు, ఇంకా బటర్ ఫ్రూట్ అంటారు, తెలుగులో వెన్నపండు అని అంటారు. ఇది చూడటానికి అలాగే ముట్టుకుంటే కూడా సేమ్ వెన్నలాగే ఉంటుందన్నమాట. అందుకు దీన్ని బటర్ ఫ్రూట్ అంటారు. దీన్ని మనం కొంచెం అలా ప్రెస్ చేసామంటే అది సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనం దీన్ని తినాలి. లేకపోతే పచ్చిగా ఉన్నప్పుడైతే కాకరకాయ కంటే చేదుగా ఉన్న ఫీలింగ్ వస్తుంది, అస్సలు తినలేమన్నమాట. ఇంకా ఒక్కొక్కసారి బాగా మాగినప్పుడు డార్క్ కలర్లో ఉంటాయి, అప్పుడు కూడా ఇలాగే సాఫ్ట్గా ఉంటుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు తినచ్చు, లేదంటే ఇలా ఫ్రూట్ అనేది సాఫ్ట్గా ఉన్నప్పుడే తినాలి. ఇది చాలా హెల్దీ ఫ్రూట్ అండి. వారానికి ఒకటి తీసుకుంటే కూడా చాలా మంచిది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ఫ్రూట్ బాగా యూజ్ అవుతుంది. అలాగే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా దీన్ని తీసుకుంటే ప్రెగ్నెన్సీ అనేది తొందరగా కన్ఫామ్ అవుతుంది. ఈ ఫ్రూట్ తీసుకోవడం వల్ల ఇందులో ఉన్న పోషకాలు అనేటివి మనకు ఎగ్స్ అనేటివి బాగా పెరిగేలా చేస్తాయి. దీంతో చాలా రకాల ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. మనం స్నాక్స్ లాగా, స్పైసీ లాగా చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, అలాగే చపాతీలో కూడా చేసుకోవచ్చు. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ ఫ్రూట్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ఫ్రూట్ కాస్ట్ ఎక్కువ కాబట్టి వేస్ట్ చేయకుండా ఇలా స్పూన్తో నీట్గా తీసేసుకోండి.
దీన్ని తినగలిగే స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలా నీట్గా తీసేయచ్చు, లేదంటే అస్సలు మనము దాన్ని తోలును కూడా సపరేట్ చేయలేమన్నమాట. మనము నట్స్ వేసుకున్నాం కాబట్టి అవన్నీ బాగా మెదగడం కోసం ముందుగా దీన్ని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ స్వీట్ కోసం ఇందులో కొద్దిగా తేనె వేసుకోండి. న్యాచురల్గా ఉన్నది తేనె కొద్దిగా మాత్రమే వేసుకోండి, ఒక 3 to 4 table spoon మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి. ఇంకా మీరు డేట్స్ని సాఫ్ట్గా చేసుకుని దాన్ని కూడా వేసుకోవచ్చు స్వీట్ కోసం. కాకపోతే అవి మనం ఎంత మిక్సీ పట్టినా ఇంకా చిన్న చిన్న పీసులాగానే ఉంటాయని నేను వేయలేదు. ఆల్రెడీ డేట్స్ వేసి చేశాను అనమాట. నాకు అంత నచ్చలేదు కాబట్టి నేను డేట్స్ వేయలేదు. అందుకే షుగర్ వేయకోకుండా బెల్లంని వేసాను. తర్వాత పాలు వేసి మిక్సీ పట్టేసుకోండి. మీకు చిక్కగా కాకుండా ఇంకొంచెం నీళ్ళగా ఉండాలంటే పాలు ఎక్కువగా వేసుకుని చేసుకోండి. కానీ మనం ఎక్కువ పాలు వేయకోకుండా ఇలా తీసుకుంటేనే మనకు ఎక్కువ పోషకాలు అనేటివి అందుతాయి. ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళు వారానికి ఒకసారి ఈ ఫ్రూట్ తెచ్చుకొని తింటే వాళ్ళకు తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి.